వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం తిరగమోత పోపు తాలింపు. 1 నిలువు నోటీసు తాఖీదు. 9 అడ్డం వ్యర్థంగా ఖర్చు చేయడం దుబారా. 2 నిలువు నివాసం కోల్పోయిన వారికి తిరిగి ఆశ్రయం కల్పించడం పునరావాసం. 16 అడ్డం ఛాలెంజ్ సవాలు. అలానే 10 నిలువు వాగ్దానం అనగా బాస. 7 అడ్డం శ్యామవర్ణం నలుపు. 3 నిలువు అడ్డం 3లో సగం ఈశాన్య రాష్ట్రాలలో ఒకటి త్రిపుర. అడ్డం 3 పార్వతి త్రిపుర సుందరి. త్రిపుర సుందరిలో మొదటి 3 అక్షరాలు త్రిపుర అనేది ఈశాన్య రాష్ట్రం పేరు కూడా, అదే నిలువు 3లో ఉంది. 4 నిలువు యుద్ధం రణం. 5 నిలువు దూరం దవ్వు. 11 అడ్డం చివరలేని వెండి. వెండి అనగా రజతం, చివరి అక్షరం తీసేస్తే రజ. 12 నిలువు లోకం జగం. 17 అడ్డం అరగదీసే కొద్దీ సువాసన వెదజల్లేది గంధపు చెక్క. 13 నిలువు దుర్వాసన కంపు. 19 నిలువు వృక్షం చెట్టు. 14 నిలువు ఆకు సున్నంతో ఇది వక్క. 14 అడ్డం సూకరం పంది వరాహం. 8 నిలువు గ్రామమా ఊరా. 6 అడ్డం నిలువు నాలుగుతో హేతువు. నిలువు నాలుగు రణం, హేతువు అనగా కారణం, కాబట్టి 6 అడ్డం కా. 15 నిలువు ఆర్భాటం హంగామా. 22 అడ్డం దశరథ తనయ రామా. 22 నిలువు ముఖ్య పట్టణం రాజధాని.
27 అడ్డం సంధ్య వికృతి సంజ. 30 అడ్డం భూమి ధాత్రి. 33 అడ్డం ఆలకించి విని. 33 నిలువు వీణ విపంచి. 37 అడ్డం ఆగ్రహం కోపం. 41 అడ్డం పల్లవం చిగురు. 38 నిలువు జలం నీరు. 42 నిలువు ఆమ్లెట్ వేయాలంటే ఇది కావాలి గుడ్డు. 48 అడ్డం 12వ తిథి ద్వాదశి. 45 నిలువు పురాణకాలం నాటి ఒక ఆయుధం గద. 49 అడ్డం అడ్డం 6తో ఒక పానీయం, అడ్డం 6 కా ఒక పానీయం కాఫీ, కాబట్టి 49 అడ్డం ఫీ. 47 అడ్డం నిలువు 4తో పాదం, నిలువు 4 రణం, పాదం అనగా చరణం, కాబట్టి 47 అడ్డం చ. 32 అడ్డం నిలువు 4తో మృత్యువు, నిలువు 4 రణం, మృత్యువు అనగా మరణం, కాబట్టి 32 అడ్డం మా. 20 నిలువు ఉగాది పచ్చడిలోకి ఈ పువ్వు ఉండాల్సిందే వేప పువ్వు వేప. 23 అడ్డం సత్తువ నైపుణ్యం పస. 24 నిలువు నిలువు 4 లాంటిదే, నిలువు 4 రణం, రణం లాంటిదే సమరం. 28 అడ్డం కోరిక మనోరథం. 31 అడ్డం ఇలాగే ఉంటాం డాష్ మారబోం మారం. 31 నిలువు ఒక మాసం మాఘమాసం మాఘం. 43 అడ్డం మనసు మది. 39 నిలువు వృద్ధాప్యం ముదిమి.
46 అడ్డం స్నేహితుడు, మిత్రుడు. 44 నిలువు రాజు, రేడు. 44 అడ్డం నౌకలు వాగే చోటు, రేవు. 35 నిలువు గడ్డి, కసవు. 39 అడ్డం ప్రమాదం, ముప్పు. 34 నిలువు ప్రశంస, మెప్పు. 34 అడ్డం మృదుస్వభావి, మెతక. 40 అడ్డం బోర్డర్, సరిహద్దు. 36 నిలువు ఓర్పు, సహనం. 25 నిలువు సరుకు లేదా సమాచారాన్ని వేరొకరికి చేర్చడం, చేరవేత. 21 నిలువు ప్రతిజ్ఞ, శపథం. 18 నిలువు ఎన్నికల్లో డిపాజిట్, ధరావత్తు. 25 అడ్డం జాలరులు ఉపాధి కోసం వెళ్ళాలంటే ఇది అవసరం, చేపల వల. 29 అడ్డం ఈ మొక్క దగ్గర భక్తితో దీపం వెలిగిస్తారు, తులసి. 26 నిలువు స్త్రీ, లలన. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.